హలో అండి, రంజాన్ స్పెషల్ అంటేనే సేమియాలు పాయసం అందరికీ తెలిసిందే కదా. మరి సేమియాలు పాయసం కాకుండా మళ్ళీ ఇంకొక కొత్త పేరు ఏంటా, అది కూడా సుత్రియాన్ sweet అంటున్నారు లేదా పాయసం అంటున్నారు, ఏంటా అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. ఈ రెసిపీని మా నాయనమ్మ చిన్నప్పుడైతే మాకు ఎక్కువగా రంజాన్ మాసంలో చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పటికీ కూడా పాతకాలం వాళ్ళు చేస్తూనే ఉంటారండి. ఇది మంచి ట్రెడిషనల్ sweet అనమాట. మాకైతే మాత్రము ఎప్పుడు కూడా మా నాయనమ్మ రంజాన్ రాగానే మాకు ఒకటి రెండు సార్లు అయినా చేసి పెట్టేది. సో ఈ రోజైతే ఇది స్పెషల్గా నేనైతే మా పెద్దమ్మ చేత మీకు చేసి చూపిస్తున్నానండి. చూసారా పాయసం ఎలా ఉందో? మధ్యలో డైమండ్ షేప్లో ఏంటబ్బా అనుకుంటున్నారా? అది తెలియాలంటే మాత్రం వీడియో చివరి దాకైతే చూడండి. మీరు కూడా చాలా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. ఇది సుత్రియాన్ అనేవి చేసుకుంటే ఇవి వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా యూస్ చేసుకోవచ్చు, అలాగే స్వీట్లో అయినా హాట్లో అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజైతే సేమియాలు పాతకాలంలో అయితే మనకి ఇళ్ళ దగ్గరే ఈ విధంగా పిండి కలిపేసి చక్కగా మిషన్లలో ఆడిచ్చేవాళ్ళండి. ఇంటి దగ్గరే చిన్న మిషన్స్ ఉంటాయి, మంచానికి బిగించేసి సేమియాలు పట్టుకునేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా మా ఊర్లో మా పెద్దమ్మ గారింటి దగ్గర అయితే అలాగే చేస్తుంటారు. సో ఈరోజైతే నేను గుర్తు చేయంగానే అదే బేషన్లో అయితే నా కోసము కొద్దిగా పిండిని అయితే కలిపేసి రెసిపీ అయితే మీకు చూపిస్తున్నానండి. అలా చేసిందనమాట, నేను అడిగానని చెప్పి. సో చూడండి, ఫస్ట్ అయితే పిండి చక్కగా కలుపుకుందనమాట చపాతీ పిండిలాగా. వాటినైతే చక్కగా ఈ విధంగా చూసారా, చపాతీలాగా, అది స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీలాగా చేసుకుని దాన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకుని ఎండలో ఆరబెట్టిందనమాట. సో చూడండి, తర్వాత అయితే చక్కగా ఒక పెద్ద దబరా తీసుకుంది. నేనైతే మాత్రం ఎక్కువే చేపిస్తున్నానండి. చూసారు కదా, నాలుగు ప్లేట్స్ ఉంచానమాట. రంజాన్ మాసం కదండి, ఉపవాసాలు ఉన్న వాళ్ళకైతే నేనైతే ఇది పంచుదామనుకుంటున్నాను, అందుకని చెప్పి కొద్దిగా ఎక్కువే చేపిస్తున్నాను. ఫస్ట్ అయితే పాతకాలం పద్ధతిలాగేనండి, ఎండు కొబ్బరి అలాగే జీడిపప్పు వేసేసి బాదం వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటుంది. అది కూడా నెయ్యిలో అనమాట. మనము పాతకాలంలో ఆయిల్స్ అలాంటివి ఎక్కువ యూస్ చేసేవాళ్ళు కాదండి. చిన్నపాటి ఏదైనా పలావ్ వండుకోవాలన్నా కూడా ఎక్కువగా నెయ్యిని యూస్ చేసేవాళ్ళు. అలా అనుకుంటే నార్మల్గా చేసే వాటిలో కూడా నెయ్యే యూస్ చేసేవాళ్ళు అంట కూరల్లో కూడా, అందుకనే వాళ్ళంత స్ట్రాంగ్ అనమాట. సో ఇదే నెయ్యిలో మనము ఎండలో ఆరబెట్టుకున్నాం కదా డైమండ్ షేప్ కట్ చేసుకున్న రోటి ముక్కలు, అవైతే వేసేసి ఇంకొద్దిగా నెయ్యి వేసి చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఎంత సూపర్గా ఉండిద్దంటే అండి, మీరు అద్భుతంగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే ఈ పాయసం అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, మంచి స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయన్నమాట ఈ డైమండ్ షేప్ ముక్కలు అనేవి. సో ఇప్పుడు నేను ఫ్రై చేసి చేశాను కదండి, చెయ్యక ముందు అవి ఎండిపెట్టి ఉన్నాయి కదా, సో ఆ వాటిని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటి రెసిపీస్ కూడా మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే మాత్రము ఈ పాయసం గురించి తెలుసుకుందాం అనమాట.
సో ఇప్పుడు చూడండి, వీటిని కలర్ చేంజ్ అయింది కదా, ఒక సైడ్న ప్లేట్లో తీసుకుందామండి. సో అదే పాత్రలో అయితే మనం మిగతావి కూడా యూస్ చేయాలి. సో అందుకని చెప్పి దాంట్లో ఎక్స్ట్రాగా ఉన్న నెయ్యి అయితే తీసేయద్దు అనమాట. సో ఇప్పుడు చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, బిస్కెట్స్లా ఉన్నాయి చూడడానికి. సో ఇప్పుడైతే ఈ నెయ్యిలోనే మనమైతే వాటర్ వేసుకుందాము. ఎంత చేయాలనుకుంటున్నామో దాన్ని తగ్గట్టుగా అనమాట నేనైతే వాటర్ తీసుకున్నాను. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది పంచదారతో కాకుండా బెల్లంతో మాత్రమే చేస్తారు. అలాగే సగ్గు బియ్యం కూడా యూస్ చేస్తారు, ఇంకా పాలండి. సో వీటితో చేస్తే ఎంత సూపర్గా ఉండిద్దో మీకు చెప్పనక్కర్లేదనమాట. ఇప్పుడు రంజాన్ అంటే సేమియాలు కామనేనండి. అది కూడా ఏంటి ప్యాకెట్స్లో వచ్చేవి యూస్ చేస్తున్నారు. మరి పాతకాలంలో ఇంత రకరకాలుగా వండుకొని చక్కగా హెల్దీ ఫుడ్ని అయితే తినేవాళ్ళు అనమాట. సో నాకైతే ఈ సేమియాలు తిప్పుతుంటే మాత్రము చూడంగానే పెద్దమ్మ నాకైతే మాత్రము సుత్రియా ఖీర్ తినాలనిపిస్తుంది పెద్దమ్మ అని చెప్పంగానే పాపం చేస్తుందన్నమాట. సో ఇది ఎక్కువగా ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ కోసమైతే ఇది ప్రత్యేకంగా, అంటే మనము పాల తాలికల్ని ఏ విధంగా చేసుకుంటామో ప్రాసెస్ అనేది సేమ్. అవైతే పచ్చివిగా యూస్ చేస్తారు కదా, అందులో అవి గోధుమ పిండితో కాకుండా మనమైతే బియ్య పిండితో యూస్ చేస్తాము. ఇవి మాత్రము గోధుమ పిండితో అనమాట. చూసారా అండి, చక్కగా మనం వాటర్లో సగ్గుబియ్యం వేసేసి ఉడికిందన్న తర్వాత వీటినైతే వేసుకున్నాము. ఇవి కూడా కొద్దిగా మెత్తగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత వాటర్లో తర్వాత బెల్లం వేయాలి. బెల్లం వేయ వేసిన తర్వాత అవి వేస్తే కొద్దిగా ఉడకవన్నమాట, అందుకని చెప్పి. సో చూడండి, మనమైతే చక్కగా బెల్లం వేసి మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసేస్తున్నాము. అలాగే ఎండు కొబ్బరి కూడా. ఇప్పుడైతే పాలు వేసే ప్రాసెస్ చక్కగా నేను వేడి చేసుకొని పెట్టుకున్నాను పాలు. ఎందుకు వేడి, పచ్చివి ఎందుకు కాదంటే విరిగిపోతాయండి. సో వేడి చేసి గోరువెచ్చగా ఉన్న వాటినైతే పాలని దీంట్లో కలుపుతూ ఉండాలన్నమాట. సో చూసారా, టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండిద్దండి పాయసం అనేది. ఇంకా మీకు మంచిగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా కలుపుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. సో చూస్తూ చూస్తూ కలుపుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే విరిగిపోతే ఆపేయచ్చు. సో చూసారా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉండే సుత్రియాన్ పాయసం అండి. దీన్నే మేమైతే సుత్రియాంక ఖీర్ అని చెప్పి అంటాము. సో చాలా టేస్టీగా ఉంటుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే చక్కగా చపాతీ చేసినప్పుడైతే పిండి ఒక పిండి ముద్దనైతే రెండు పిండి ముద్దలనైనా చక్కగా ఈ విధంగా కట్ చేసుకొని పాయసం చేస్తే అబ్బో అద్భుతంగా ఉంటుందన్నమాట. సో చూడండి, మన పాతకాల పద్ధతుల్ని అలాగే వాళ్ళు చేసే వంటలను అయితే అస్సలు మిస్ అవ్వకూడదు. నేనైతే మాత్రం అస్సలు మిస్ చేయను అనమాట.